ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరు అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, నీ మనసును కష్టపెడుతూ నిన్ను ఎవరైతే బాధకు గురి చేస్తున్నారో వారి ఆటలన్నీ కూడా నేను కట్టిపెట్టేలా చేయబోతున్నాను. మరి ఎవరు నిన్ను బాధ పెడుతున్నారు? ఎవరు నిన్ను అంతగా బాధకు గురి చేసేలా ప్రవర్తిస్తున్నారు? అసలు వారు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు? నీ మనసును ఎందుకు ఇలా రోజు కూడా బాధ పెడుతూ ఉన్నారు? ఈ విషయాలన్నీ కూడా ఈరోజు సందేశంలో తెలుసుకుందాం. బాబాగారి సందేశంలో ఉన్నటువంటి ఈ అర్థమేమిటో తప్పకుండా తెలుసుకునే ముందు మన ఛానల్ను కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. రోజు కూడా నీ మనసును ఎవరైతే గాయపరుస్తున్నారో, ఎవరైతే ఎక్కువగా నిన్ను బాధ పెట్టాలని వారి వారి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారి ప్రయత్నాలన్నీ కూడా ఇక నేను విరామం చెందే విధంగా ఒక చక్కని ఆటను మొదలు పెట్టబోతున్నాను. ఈ ఆటలో, ఈ చదరంగంలో వారు తప్పకుండా ఇప్పటి వరకు నిన్ను ఎన్ని కష్టాలకు గురి చేశారో, ఎన్ని విధాలుగా నిన్ను మాటలతో ఇబ్బంది పెట్టారో, నువ్వు చేస్తున్నటువంటి పనిలో నిన్ను ఏమాత్రం కూడా పైకి రానివ్వకుండా తొక్కివేయాలని చూస్తూ కేవలం నువ్వు చేస్తున్నటువంటి ప్రతి పనిని కూడా వారి పనిలా పొంది ప్రతి ఒక్కరి దృష్టిలో వారే మంచి పేరును అలాగే వారి లాభంగా చూయించుకుంటూ ఎంత చక్కగా ఆనందంగా వారు జీవితాన్ని సాగిస్తూ నిన్ను మాత్రం కన్నీళ్లతోనే గడుపు అనే విధంగా శాప ఫలితం ఇచ్చిన విధంగా నిన్ను రోజూ కూడా బాధ పెడుతూ ఉన్నారంటే నిజంగా నేను మాత్రం అస్సలు వారిని క్షమించనే క్షమించను. నేనే కాదు, ఎవ్వరూ కూడా, ఏ భగవంతుడు, కాలం కూడా వారికి సహకరించదు. ఎందుకంటే ఎవరైతే అమాయకులను, మంచి మనసు కలవారిని, అలాగే ఎవరిని కూడా చెడు దృష్టితో చూడకుండా వారి పనిని వారు న్యాయపరంగా చేసుకుంటూ నలుగురు మంచి కోరేవారిని ఎవరైనా కానీ నాశనం చేయాలని చూస్తే మాత్రం ఏ భగవంతుడు కూడా చూస్తూ ఊరుకోడు. అలాగే నేను కూడా నా బిడ్డలను జాగ్రత్తగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత నాపై ఉంది. మీరు నన్ను నమ్మి మీ తల్లిదండ్రులను విడిచిపెట్టి, లేదంటే మీ కుటుంబ సభ్యులను విడిచిపెట్టి దూరంగా కొన్ని పనుల వలన కొన్ని దూర ప్రాంతాలకు వెళ్ళవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. అలాంటప్పుడు మీరు నాపై ఎంత నమ్మకం ఉంటే ఎంత భారాన్ని మోపి అలా దూర ప్రాంతాలకు వెళ్ళి ప్రతిరోజు కూడా నాకేం కాదు, నాకంతా కూడా నాకు నా బాబా ఉన్నాడు అనే ధైర్యాన్ని నువ్వు కోల్పోకుండా ఇప్పటికీ కూడా ఉన్నావంటే నేను నిన్ను జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది కదా. అలాగే నిన్ను ఎవరైతే ఇబ్బందికి గురి చేస్తున్నారో వారి ఆటలన్నీ కూడా కట్టిపెట్టవలసినటువంటి సమయం వచ్చింది.
బాబాగారి సందేశాన్ని కొనసాగించే ముందుగా చాలామంది గురువుగారి గురించి అడుగుతున్నారండి. మనకెన్నో సమస్యలు అలాగే ఎన్నో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఆ సమస్యల నుండి బయటపడాలని ఎవరికైనా కూడా అనిపిస్తుంది. కాబట్టి మనకు తెలిసినటువంటి ఎవరైనా గురువు గారి సలహా విని దానిని పాటించడం వలన మన సమస్యలు కూడా తొలగిపోతాయి. మన saibaba వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురువుగారు. చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కాబట్టి ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా మీకున్నటువంటి సమస్యలను బట్టి పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ చక్కని శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని అయితే తెలియజేస్తారు. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువుగారికి తెలియజేసి ఆ సమస్య నుండి బయటపడేటటువంటి మార్గాన్ని పొందండి. ఇక బాబాగారి సందేశాన్ని కొనసాగిద్దాం. నీ తల్లిదండ్రుల పట్ల నీకెంత ప్రేమ ఉందో, అలాగే నీ స్నేహితుల పట్ల, నీ కుటుంబ సభ్యుల పట్ల నీకెంత నమ్మకం, ప్రేమ ఉన్నాయో, నన్ను నమ్ముకున్నటువంటి నా బిడ్డల పట్ల కూడా నేను అంతే ప్రేమను, అలాగే వారికి ఏదైనా కానీ అపాయం వస్తుందేమో అని తెలిసిన వెంటనే ముందుగా నేనే వారికి అండగా దండగా నిలబడి ఉంటాను. ఇక నిన్ను ప్రతిరోజు కూడా ఇబ్బందులకు గురిచేస్తూ నువ్వు చేస్తున్నటువంటి పనిలో నిన్ను ఎన్నో రకాలుగా ఆటంకాలు ఎదురయ్యేలా, నీ దృష్టిని మరల్చే విధంగా ఎన్ని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారో వారందరి ఆటలు కూడా కట్టించబోతున్నాను. ఇక నుండి వారి ద్వారా నీకు ఎలాంటి ఇబ్బంది కూడా రాదు. ముందు ముందు రోజుల్లోనే నీకు ఇప్పటి వరకు ఎన్ని కష్టాలనైతే వారి ద్వారా పొందావో, వారు కూడా ఇక ఏ విధమైనటువంటి కష్టాలను అనుభవిస్తారో నీ కళ్ళతో నువ్వే చూస్తావు. నువ్వే కాదు, చెప్పాను కదా, ఎవరైనా కానీ అమాయకులను కానీ లేదంటే మంచివారిని కానీ వారు చేస్తున్నటువంటి పనిని అడ్డగిస్తూ వారిని ఏమాత్రం కూడా పైకి రానివ్వకుండా చేయాలనేటటువంటి వారి ప్రయత్నాలను నేను భూస్థాపితం చేస్తాను. అలాగే వారికి కాలం కూడా ఏమాత్రం సహకరించదు. మొదటిగా వారికి కాలం, అలాగే నలుగురు చుట్టూ ఉన్నటువంటి మనుషులు సహకరించినట్లుగా అనిపించినప్పటికీ వారికి మాత్రం నా నుండే కాదు, ఏ భగవంతుని యొక్క సహకారం కూడా వారికి అసలు ఏమాత్రం కూడా పొందదు. వారి ద్వారా నువ్వు ఇప్పటి వరకు ఎన్ని ఇబ్బందులు గురయ్యావో అవేమీ కూడా ఇంట్లో వారికి చెప్పుకోలేక, అలాగే కనీసం నీ కుటుంబ సభ్యులతో కూడా ఎవరికీ కూడా చెప్పుకోలేనంత బాధపడుతూ ఉన్నావు. ప్రతిరోజు కూడా వారు పెడుతున్నటువంటి ఇబ్బందులకు గురవుతూ ఏ విధంగా అంటే నేను ఇక్కడ ఉండి నేను చేసేటటువంటి పనిపైన దృష్టి పెట్టలేకపోతున్నాను బాబా, పోనీ ఇంటికి వెళ్ళిపోదామంటే నా ఇంట్లో పరిస్థితులు కూడా బాగోలేవు, మరి నేను తప్పకుండా ఇక్కడ నేను చేసేటటువంటి పనిని చేసే తీరాలి, ఇక్కడ నా అనేవారు నాకెవరున్నారు చెప్పు, నేనంతా కూడా నీపై ఉన్నటువంటి నమ్మకంతోనే కదా నేను ఇంతవరకు వచ్చాను, అలాగే నేను చేస్తున్నటువంటి పనిని ఎంత చక్కగా చేసుకుంటున్నానో నేను ఎవరినీ కూడా బాధించింది లేదు, ఎవరినీ కూడా పనెత్తి ఒక మాట అనింది లేదు. కానీ పని కట్టుకుని మరీ నన్ను వారు చాలా ఇబ్బందులు గురిచేస్తున్నారు. ప్రతిరోజు కూడా ఏదో ఒక విధంగా హేళన చేస్తూ ఉన్నారు. నలుగురిలోనూ నన్ను చూసి అవమానిస్తూ ఉన్నారు, గేలీ చేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా నేను బుద్ధి చెప్పాలనే అనిపిస్తుంది. కానీ నాకున్నటువంటి పిరికితనం వలన, లేదంటే ఇక్కడ నాకు ఎవరూ కూడా తెలిసిన వారు, లేదంటే నాకు సహాయం అందించేవారు ఎవరూ కూడా లేరనేటటువంటి భీతితో నేను వారు చెప్పినటువంటి ప్రతి పని కూడా సహకరిస్తూ అన్ని విధాలుగా వారికి ఏ విధంగా అయితే వారు నన్ను లొంగపరుచుకోవాలని చూస్తున్నారో, ఏ విధంగా అయితే వారు నన్ను బాధకు గురి చేయాలని చూస్తున్నారో వాటన్నిటికీ కూడా నేను సహకరించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇకనైనా కానీ వారు చేస్తున్నటువంటి తప్పును వారు తెలుసుకునేలా చేయి బాబా. అలాగే నేనొక్కదాన్నే కాకుండా నా ద్వారా ఇంకా ఎవరూ కూడా వారి నుండి ఎలాంటి అవమానాలను, బాధలను పొందకుండా సరైనటువంటి విధంగా వారికి బుద్ధి చెప్పే విధంగా నువ్వే వారిని దారిన పెట్టాలి అని నువ్వు ప్రతిరోజు కూడా అడుగుతూ ఉన్నావు. నిజంగా నీదెంత గొప్ప మనసమ్మా. నిజం చెప్పాలంటే నీలాగా, అంటే నువ్వంటే నాతో చెప్పుకున్నావు, నీలాగా అసలు ఎవరికీ కూడా చెప్పుకోలేక కేవలం వారిలో వారు సతమతమైపోతూ ఎవరైనా కానీ వారిని బాధ పెడుతుంటే వారిలో వారు కృంగిపోతూ ఏమీ చేయలేక ఎవరికీ చెప్పుకోలేక ఎంత దీనమైనటువంటి పరిస్థితిలో వారి జీవితాన్ని గడుపుతూ ఉంటారో ఒక్కొక్కరు. అలాంటి వారందరూ కూడా ధైర్యం చేసి ముందుకు రావాలి. అలాగే వారి గురించి ఎవరైతే మిమ్మల్ని బాధ పెడుతున్నారో వారి గురించి తప్పకుండా ఫిర్యాదు చేయాలి. లేదంటే ఇంట్లో తల్లిదండ్రులకో, లేదంటే కుటుంబ సభ్యులకో, లేదంటే ఎవరో ఒకరికైనా సరే వారి గురించి చెప్పి మీ బాధ నుండి మీరు తప్పకుండా ఉపశమనం పొందాలి. అలా కాకుండా మీలో మీరే ఎక్కువగా బాధపడుతూ కృంగిపోతూ మీరు చేస్తున్నటువంటి పనిపై దృష్టి పెట్టకుండా ఎక్కువగా వాటి గురించే ఆలోచిస్తూ మీ లక్ష్యాన్ని కూడా మీరు ఛేదించుకోలేకపోతున్నారు. అలాగే ఇంట్లో ఉన్న వారికి ఏమాత్రం కూడా ఈ విషయాలన్నీ చెప్పకుండా మీలో మీరే సతమతమైపోతున్నారు. ఇంతగా ఎక్కువగా నలిగిపోతూ అంతగా ఆందోళన చెందుతూ ఈ విధమైనటువంటి ఒత్తిడికి గురవడం ఏమాత్రం కూడా మంచి పని కాదు. ఇక నువ్వేమీ బాధపడనవసరం లేదు. దర్జాగా గుండెలపై చేయి వేసుకొని సంతోషంగా నాకు నా సాయి తోడుగా ఉన్నాడు. ఇక నుండి జరగబోయేటటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయో ఊహించని విధంగా నీకు నేను చూపించబోతున్నాను. ఎవరైతే నిన్ను ఇన్ని రోజులు కూడా ఇబ్బందులకు గురి చేస్తున్నారో వారందరూ కూడా నీ వద్దకు వచ్చి క్షమాపణలు వేడుకుంటారు. వారి తప్పును వారు తెలుసుకుంటారు. ముందు ముందు రోజుల్లో నీలాగా ఎవ్వరినీ కూడా వారు ఇబ్బందులకు గురి చేసేటటువంటి విధంగా వారి ప్రవర్తన అసలు ఏమాత్రం ఉండదు. బాబా, అలా ఎలా చేయబోతున్నావు అని నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. అలా ఏ విధంగా జరగబోతుందో నువ్వే చూస్తావు కదా. ఇక నువ్వు ఉన్నటువంటి ప్రదేశం నుండి అలాగే నువ్వు చేస్తున్నటువంటి పనిలో కూడా నీకు ఎలాంటి ఇబ్బందులకు గురి చేయకుండా వారు తప్పకుండా నిన్ను ఏ విధంగా అయితే క్షమాపణను చెప్పుకుంటారో అదేవిధంగా నువ్వు కూడా వారిని క్షమించేటటువంటి గుణం ఉండాలి. తప్పకుండా నీ మనసు నువ్వు ఆందోళనకు, ఒత్తిడికి గురి చేసుకోకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకో. నిజంగా అండి, కొంతమంది తల్లిదండ్రులను, ఇంట్లో వారిని, అలాగే స్నేహితులను విడిచిపెట్టి దూర ప్రాంతాలకు ఏదైనా కానీ ఒక ఉద్యోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడినప్పుడు వెళ్ళిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనకి ఎవ్వరూ కూడా అక్కడ తెలియని వారు ఉంటారు. అలా మనం చేసేటటువంటి పనిలో కానీ, లేదంటే మనం ఉన్నటువంటి ఆ ప్రదేశంలో కానీ మనల్ని నిత్యం కూడా ఇబ్బందులకు గురి చేయాలని ఏదో ఒక విధంగా, అంటే వారికి వారి వారి సొంత ఆలోచన విధానంతో, లేదంటే వారి ఆనందం కోసం, పైశాచిక ఆనందం కోసం కొంతమందిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటి వారు ఎవరూ కూడా భయపడకుండా మనసును కాస్త ప్రశాంతంగా ఉంచుకొని ఎక్కువగా ఆందోళన చెందకుండా ఇంట్లో కుటుంబ సభ్యులకో లేదంటే ఎవరో ఒకరికైతే వారిపైన తప్పకుండా ఫిర్యాదు చేసి మీరైతే ఎక్కువగా ఒత్తిడికి గురి కాకుండా ఉండమని చెప్పి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం అన్నమాట. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.